హలో అండి, మండే మార్నింగ్ మినీ వ్లాగ్. ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నారా? శివయ్య టెంపుల్ ఎక్కడ అంటే రాంబాద్ అత్తాపూర్ చిన్న అనంతగిరి శివాలయం. చాలా అద్భుతంగా ఉందండి. సిటీ మధ్యలో గ్రీనరీ, వాతావరణం అయితే చాలా బాగుంది. అన్ని దేవుళ్ళు ఇదొక్క టెంపుల్కి వస్తే అన్ని దేవుళ్ళు అయితే మొక్కి రావచ్చు అన్నమాట. తెల్లారులేస్తే నాగుల చవితి కాబట్టి నాగశిలలకు కూడా పాలేసి వచ్చానన్నమాట నేను. అదిగోండి, అక్కడ చూసి ఒక బాధాకరమైన విషయం ఏంటంటే రాగి చెట్టు కింద ఫొటోస్ కనిపిస్తున్నాయి మీకు. వెంకటేశ్వర స్వామి ఫొటోస్, శివయ్య, ఆంజనేయ స్వామి, అమ్మవారు, ఇదిగోండి గణపయ్య, అన్ని ఫొటోస్ పూజ చేసినంతసేపు చేస్తారు. ఎవరో ఏదో చెప్పగానే తెచ్చి ఇట్లా పెట్టేస్తారనమాట. మన దేవుళ్ళ ఫోటో మనమే అట్లా పెట్టేసుకుంటే ఎలా అండి? అదొక్క బాధ అనిపించింది అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. మనం వెళ్ళి అక్కడ కొద్దిసేపు కూర్చొని జపం కూడా చేసుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంది. ఫుల్ వీడియో అయితే ఈరోజు ఈవినింగ్ పెట్టేస్తాను. ఇదిగోండి గోశాల ఉంది, కన్నయ్య ఉంది, చాలా బాగున్నాయి. నచ్చితే like, share, comment, subscribe. Bye friends.